హాయ్ ఫ్రెండ్స్, ఈ గవర్నమెంట్ వాళ్ళు మన భూములు కూడా లాక్కుందామని చూస్తున్నారు. అదే జరిగితే కనుక మనకి భూములు ఉండవు, తర్వాత వచ్చేసి పంట ఉండదు, తినడానికి తిండి ఉండదు, ఎక్కడ పోవాలో మనకే తెలియదు. దీనికోసం అందరం కూడా గట్టిగా పోరాడదాం ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చి ప్రతి ఒక్కరికి తెలియాలి ఫ్రెండ్స్. అందరూ కూడా కలిసికట్టుగా పోరాడదాం. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్.
పేరు చెప్పి మా భూములు తీసుకుంటే ఊరుకోము. Nakkapalli మండలం వేంపాడు నెల్లిపూడి రెవెన్యూ పరిధిలో Arcelor Mittal Nippon steel plant ఏర్పాటులో భాగంగా ఇక్కడ టౌన్షిప్ ఏర్పాటు కోసం, ఇతర అవసరాల కోసం ప్రభుత్వం భూములు తీసుకుంటామని చెప్పి నిన్నగాక మొన్న వేంపాడు నెల్లిపూడి గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభల్లో పాల్గొన్నటువంటి రైతాంగం అంతా, కూలీలంతా మేము ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇవ్వం అని ముక్త కంఠంతో 100కి 100% వ్యతిరేకించడం జరిగింది. ఇక్కడ రైతులు, కూలీల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పునరాలోచన చేయాలని, ఈ భూసేకరణ ప్రక్రియని వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి అంటే పరిశ్రమలు, వ్యవసాయ రంగం రెండు సమపాలలో అభివృద్ధి అవ్వాలి. ఇప్పటికే nakkapalli మండలంలో రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, అమలాపురం, డిఎల్పురం ఈ 4 రెవెన్యూ గ్రామాల్లో సుమారుగా 5,500 ఎకరాలు భూములు సేకరించారు. ఒక పరిశ్రమ కూడా రాలేదు. ఇటీవల స్టీల్ ప్లాంట్ వస్తుందని చెప్పేసి ప్రకటన చేశారు. అయితే పరిశ్రమలో ఒకటే అభివృద్ధి కాదు, వ్యవసాయ రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలి. వ్యవసాయ రంగం అభివృద్ధి కాకపోతే మరి రాబోయే తరాల వారికి తిండి గింజలు ఎలా ఉంటాయి? కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఒక మినీ కోనసీమగా పేరుగాంచినటువంటి ప్రాంతం. కొబ్బరి తోటలు, జీడి మామిడి తోటలు ఇటువంటి ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో భూములు తీసుకొని రైతుల పొట్టలు కొట్టి కూలీలకు పని లేకుండా చేసి ఈ ప్రాంతాన్నంతా కాలుష్యం కోరల్లో ముంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకాన్నంతా అనారోగ్యాల బారిన పడిచి ఇదే అభివృద్ధి అంటే అది ఏ విధంగా సాధ్యం? ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా మా భూములు తీసుకోండి, పరిశ్రమలు పెట్టండి, అభివృద్ధి చేయండి అని చెప్పేసి ఎవరు కూడా కోరలేదు. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా పారిశ్రామికవేత్తల లాభాల్ని, పారిశ్రామికవేత్తల ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకమైనటువంటి భూసేకరణ ప్రక్రియకి ముందుకు వెళ్తా ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం nakkapalli మండలంలో వేంపాడు, నెల్లిపూడి, అదేవిధంగా దొండవాక, చిన్నతీనేర్ల, పెదతీనేర్ల, సిహెచ్ఎల్పురం, జానకీపేట ఈ గ్రామాల్లో భూసేకరణ ప్రక్రియను నిలుపుదల చేయాలని, ఇప్పటికే భూములు సేకరించినటువంటి ప్రాంతంలోనే పరిశ్రమలు పెట్టాలని, ఆ పరిశ్రమల్లో కూడా రసాయన పరిశ్రమలు, కాలుష్య పరిశ్రమలు, ప్రజల యొక్క ఆరోగ్యాలు, ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఇబ్బందులు లేకుండా ఉండేటటువంటి మంచి పరిశ్రమలు నెలకొల్పే విధంగా ఆ భూములను ఉపయోగించాలి. అంతే తప్ప మళ్ళా కొత్తగా భూసేకరణ చేపడతామంటే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు, ఊరుకునేది లేదు. రైతాంగాన్ని, కూలీల్ని, మత్స్యకారుల్ని, దళితుల్ని అందరినీ సమీకరించి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.